హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. పోయిన వీడియోలో మనం బీపీటీల గురించి అయితే తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో ఏను పొదుల గురించి అయితే మనం తెలుసుకుందామండి. పొదులు మార్కెట్లోకి ఏ సంవత్సరం వచ్చిందంటే పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో మార్కెట్లోకి అయితే ఈ ఏను పదులు అయితే వచ్చిందండి. ఈ ఏను పదులు రబీలో తర్వాత ఖరీఫ్లో సాగు అయితే చేసుకోవచ్చండి. ఎకరాకి ఈ ఎన్ ఏను పదులు విత్తనాలు ఇరవై కేజీలు అయితే పోసుకోవాలండి. ఇరవై ఐదు రోజుల నుండి ముప్పై రోజులు లోపైతే నాట్లయితే వేసుకోవాలండి ఈ ఏను పదులు. ఫ్రెండ్స్, ఏను పదులు పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి విడుదలయ్యింది కాబట్టి రైతులైతే ఎక్కువగా వాడేదండి ఈ పైరైతే. క్రమేణా క్రమేణా తగ్గిపోయే స్టేజీకి వచ్చిందనమాట ఈ ఏను పదులు. దేనివల్లంటే ఈ సన్న రకం గింజ అనమాట. ఎక్కువగా ఇప్పుడు సన్న రకం గింజ ఎక్కువగా వాడుతున్నారు ఈ ఏను పదులు. ఈ పెద్ద మసూరా కానీ, తర్వాత షుగర్లెస్ కానీ, తర్వాత వచ్చేసి ఎం సెవెన్ కానీ అన్నీ సన్న రకం సన్న రకం అయితే వేస్తున్నారండి. అప్పట్లో ఎక్కువగా ఈ ఏను పదులు అయితే వాడేది, ఇప్పుడులో తక్కువ తక్కువగా అయితే వాడుతున్నారండి. కానీ ఈ ఏను పదులు ఎక్కడైనా ఒక దగ్గర వేసినప్పుడు అంటే ఎక్కువ మంది ఈ ఏను పదులు అయితే వాడటం లేదు. వేసినప్పుడు మటుకు మార్కెట్లో మటుకు ఎక్కువగా అమ్ముడుపోతాయి అన్నమాట ఈ ఏను పదులు. దేనివల్ల అంటే ఈ ఎక్కువగా ఈ పురుగులకి, అటుకులకి, తర్వాత వచ్చేసి రవ్వ అంటే ఇడ్లీ రవ్వ అలాంటి వాటికి ఎక్కువగా ఏయిన పదులైతే వెళ్తున్నాయండి ఇప్పట్లో. దేనివల్లంటే ఏయిన పదులు తినేదానికి, బువ్వ తినేదానికి తక్కువగా అయితే వాడుతున్నారు. ఎక్కువగా మసూరా మసూరా బియ్యం అయితే వాడుతున్నారు కానీ ఈ ఏయిన పదులు వాడటం లేదండి. అందువల్ల ఈ ఏయిన పదులు ఎలాగైతే వాడుతున్నారు అన్నమాట. తెగుళ్ళకు వచ్చేలేకే ఈ ఏను పదులకి ఎక్కువగా అగ్గి తెగులు కూడా వ్యాపిస్తుందండి. రబీలో అగ్గి తెగులు కూడా వ్యాపిస్తుంది. బీపీటీలకు వ్యాపించినట్టు మరీ వ్యాపించదు ఈ ఏను పదులకి. అగ్గి తెగులేం వ్యాపిస్తుంది. అగ్గి తెగులు ముందు కూడా దీనికి పిచికారీ చేసుకోవాలి. తర్వాత పాంపడ, దోమ ఇవైతే ఈ బీపీటీలకైతే సారీ అండి ఏను పదులకైతే పడుతుందండి. పంట కాలం వచ్చేసి నాలుగు నెలల నుండి నాలుగు నెలల ఐదు రోజులకి కోతకైతే వస్తుందండి. ఇది దిగుబడి వచ్చేసి నాలుగు పుట్ల నుండి నాలుగున్నర పుట్టు పుట్టు వరకు అయితే దిగుబడి అయితే వస్తుందండి. అంటే ఇది లావు గింజ కాబట్టి ఎక్కువ తూకం ఎక్కువ ఎక్కువగా తూగద్దు కాబట్టి ఎక్కువ దిగుబడి. కానీ బాగానే పండితే ఈ రబీలో కూడా ఐదు పుట్లు కూడా అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. సరేనండి, ఏని పదుల గురించి అయితే మీకైతే తెలియజేశానండి. తర్వాత వీడియోలో ఏ విత్తనం చెయ్యాలో మీరు కామెంట్ ద్వారా నాకైతే తెలియజేస్తే ఆ విత్తనం గురించి మీకైతే వీడియో చేసి అందిస్తానండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మరో వరి విత్తనంతో కలుసుకుందాం.